వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తొలి కార్యక్రమం వాళ్ళ భాషలో సక్సెస్. అదే సందర్భంలో ఏంటది అంటే రైతులకి సంబంధించినటువంటి గిట్టుబాటు ధరలు. ఇందులో దాన్ని ఏమంటారు, బాలారిష్టం అనాలా లేకపోతే కాలం కలిసి రాలేదనాలా? ఎందుకంటే కరెక్ట్గా నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల స్థాయిలో, ఎమ్మెల్యే అభ్యర్థుల స్థాయిలో ఈ యాజిటేషన్ పిలుపునిచ్చారు. అన్ని చోట్ల ఎక్కడికక్కడ ఉద్యమం చేయాలి రైతులకు సంబంధించి, ఏదైతే మద్దతు ధర లభించటం లేదు లేకపోతే తీసుకోవట్లేదు అన్నటువంటి దాంతో. అయితే అల్లు అర్జున్ గొడవతో అసలు దీని కవరేజే పోయింది. సాక్షి కూడా సగానికి సగం అయ్యే రాసుకోవాల్సి వచ్చింది, అదే వేసుకోవాల్సి వచ్చింది. దాంతో ఒకటి అంటే ప్రారంభమే ఒక పెద్ద నష్టం, కలిసి రాలేదన్నమాట కాలం. రెండోది కొంత